ప్లాన్ అగేన్స్ట్ గాంజా పాటుగా మనం మొత్తం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పె పెంచడం జరిగింది సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయింది చిరికాడ పోలీస్ స్టేషన్ యూనిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజీస్ గాంజా కట్టుకున్నాము అట్లాగే రావికాంతం పోలీస్ స్టేషన్ యూనిట్స్లో నైంటీ సిక్స్ కేజీస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ కట్టుకుంటాం జరిగింది చీటికాడలో పట్టుకున్న కేసులో నలుగురు ఎక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము ఇంకా ఇద్దరు అబ్స్పాండింగ్ ఎక్యూజ్ పేర్లు కూడా ఉన్నాయి వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం అట్లాగే రావికాంతం కేసులో కూడా ఎక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము ఈ చీటికాడ కేసులో ఎక్యూజ్ అందరూ కూడా ఏఎస్ఆర్ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు ముగ్గురు పాడేరు మండలం నుంచి ఉన్నారు ఇంకొకరిమో హుకుంపేట మండలం వాళ్ళు ఇక్కడ రావి కాంతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్ కి సంబంధించిన అక్యూబ్స్ ని అరెస్ట్ చేయడం జరిగింది మన డిస్ట్రిక్ట్లో